మేము అయితే చాలా సఫర్ అవుతున్నాం మేడం వల్ల ప్రతిసారి ప్రతి ఎవరి మీద కోపం తీసుకొచ్చి మా పైన చూపిస్తుందో లేకపోతే మా మీద కోపం మా పైన చూపిస్తుందో తెలియదు కానీ మేడం వల్ల మాత్రం మేము చాలా సఫర్ అవుతున్నాము మేడం మాత్రం మమ్మల్ని అందరినీ ఫుల్ టార్చర్ చేస్తుంది ఫుడ్ విషయంలో కానీ స్టడీ విషయంలో కానీ ఏ అయినా సరే స్నాక్స్ బెల్ కొడతారు అట్లా ఆడ స్నాక్స్ బెల్ కొడతారు ఆ స్నాక్స్ వెళ్ళుకుంటే స్టడీ బెల్ కొడుతుంది స్టడీ వారికి రానాలని ముక్కు చెప్పలేపిస్తుంది మేము స్టడీ చేయడానికి వచ్చినాం కానీ ఇంత టార్చర్ అవడానికి అయితే మేము రాలేదు మా పేరెంట్స్ మమ్మల్ని జస్ట్ ఇక్కడ మేడం వాళ్ళు మా మేము ఎట్లా చూసుకుంటామో మేడం వాళ్ళు అట్లా తీసుకుంటారు కదా మా పిల్లలకు భవిష్యత్తు బాగుండాలి కదా అని ఒక్క కారణం మీద ఈ వేసిపోతారు కానీ ఈ మేడం వాళ్ళు ఇట్లా టాచర్ చేస్తే మేము ఎంత ఎంత స్టడీ లాస్ అయితున్నామో మాకు తెలుసు సార్ మేమైతే చాలా సఫర్ అవుతున్నాము స్నానాలు చేస్తుంటే స్నానాల కదా ఫోటోలు తీస్తది మేము ఒక ఒక వన్ మినిట్ లేట్ అయ్యి వస్తే నేమ్స్ రాసి ఎవరికి పెడుతుందో ఫోటోస్ తెలియదు కానీ ఎవరెవరికో ఫోటోస్ పెడతాది వీళ్ళు వీళ్ళు ఇట్లా చేసిరు వాళ్ళు అట్లా చేసిరు అని గర్ల్స్ కనుక చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సార్ ఆ ప్రాబ్లమ్స్ కూడా మేడం అర్థం చేసుకోండి మేడం ఒక గల్లే కదా సార్ మేడం అర్థం చేసుకోవాలి కదా ఆ ప్రాబ్లమ్స్ మాత్రం మేడం అర్థం చేసుకోదు ప్రతిసారి మమ్మల్ని సఫర్ చేస్తుంది ఒక అమ్మాయి చదవకపోతే అమ్మాయిని గొంతు పట్టి పైకి లేపిందంట అట్లా చేసేమన్నా కరెక్ట్ అయినా సార్ మేడం కూడా ఒక స్టూ మేడం కూడా ఒక స్టూడెంట్ స్టేజ్ నుంటే కదా టీచర్ స్టేజ్కి వచ్చింది మా బాధలు కూడా మేడం అర్థం చేసుకోవాలి కదా ఫుడ్ విషయంలో మేము ఫుడ్ ఇస్తలేమని ఆ విషయంలో మమ్మ సఫర్ చేస్తుంది సండే రోజు మాకు చికెన్ వస్తే ఆమె కేజీ చికెన్ తీసి ఆయిల్ ఆయిల్లా మొత్తము ఫ్రైడ్ రైస్ చేయించుకొని తింటుంది చేయకపోతే ఆంటీ వాళ్ళని తిడుతుంది మమ్మల్ని సఫర్ చేస్తుంది డైరెక్ట్ చెప్పండి సార్ క్లాస్ లోకి వచ్చిన పేరెంట్స్ మొన్న జస్ట్ ఎవరో మేడం వాళ్ళు వచ్చి గీత మేడం వాళ్ళు ఆ మేడం ఆ రోజు మీ పేరెంట్స్ అందరు పోనీ అని ఎట్లా అంటే అట్లా తిట్టించారు మమ్మల్ని అయితే మేమైతే మేడం వల్ల చాలా సఫర్ అవుతున్నాము మాకైతే న్యాయం చేయాలి సార్ న్యాయం చేయకపోతే ఈ ఉంటాం మాకు అయితే వద్దు కొత్త మేడం చదువుతాం లేకపోతే మా ఫ్యూచర్ ఖరాబ్ అయినా సరే బెటర్నే కూర్చుంటాం